అక్కినేని యువ hero Naga Chaitanya, dancing queen Sai Pallavi జంటగా నటించిన సినిమా తండేల్. ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా ఫిబ్రవరి ఏడున విడుదలకు సిద్ధంగా ఉంది. చందు మొండేటి ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. పాన్ ఇండియా స్థాయిలో రూపొందించిన ఈ చిత్రం తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషలో రిలీజ్ అవుతోంది. గతంలో ఎన్నడూ చేయని సరికొత్త పాత్రలో చైతు, డీ గ్లామర్ లుక్స్లో సాయి పల్లవి కనిపించనున్నారు. దేవిశ్రీ ప్రసాద్ ఈ సినిమాకి మ్యూజిక్ అందించారు. ఇక నిన్న జరిగినటువంటి తండేలు ప్రీ రిలీజ్ ఈవెంట్లో నాగచైతన్య తన వ్యక్తిగత విషయాలను పంచుకున్నారు. మాట్లాడేందుకు స్టేజ్ పైకి వచ్చిన చైతుకి యాంకర్ సుమ ఒక టాస్క్ ఇచ్చారు. తండేలు మూవీలోని ఏ సాంగ్ను కానీ డైలాగ్ను కానీ మీ భార్యకు డెడికేట్ చేస్తారని అడిగితే బుజ్జితల్లి పాటను తన సతీమణి శోభితకు డెడికేట్ చేస్తానని చెప్పుకొచ్చారు నాగచైతన్య. శోభితను ఇంట్లో ముద్దుగా బుజ్జితల్లి అని పిలుస్తాను. ఆ పేరు శోభితకు ఎంతో ప్రత్యేకం. తండేలు మూవీలోని బుజ్జితల్లి సాంగ్ను తనకు అంకితం చేస్తున్నాను. అయితే బుజ్జితల్లి అనే పదాన్ని పాటలో వాడడంపై శోభిత ఫుల్ సీరియస్ అయింది. ఈ విషయాన్ని చైతు తన వ్యక్తిగత విషయాలుగా చెప్పుకొచ్చారు. మరోవైపు దర్శకుడు చందు మొండేటి మాట్లాడుతూ, శోభిత చైతు మ్యారేజ్ ఈవెంట్లో పాల్గొన్నప్పుడు నా నిక్నేమ్ బుజ్జితల్లి అని శోభిత నాతో చెప్పింది. అదే పదాన్ని ఇక్కడ వాడామని అన్నారాయన. సమంతతో విడాకుల తర్వాత చైతు శోభిత డేటింగ్ వార్తలు వైరల్ అయ్యాయి. ఆగస్టు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో వీరిద్దరూ ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. అక్కినేని నాగార్జున ఈ విషయాన్ని చెప్పారు. డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో వీరి వివాహం అన్నపూర్ణ స్టూడియోస్లో సాంప్రదాయ పద్ధతిలో జరిగింది. ఇక శ్రీకాకుళం జిల్లా మత్స్యలేశం గ్రామంలో జరిగిన సంఘటనల ఆధారంగా తండేల్ సినిమా రూపొందించారు. వేటకు వెళ్లిన పలువురు మత్స్యకారులు పాకిస్తాన్ కోస్ట్ గార్డుకు చిక్కి రెండేళ్లు జైలు జీవితం అనుభవించారు. ఈ స్టోరీ లైన్పై ఈ సినిమా రూపొందించారు దర్శకుడు. ఫిబ్రవరి ఏడో తేదీన ప్రేక్షకుల ముందుకు వస్తోంది ఈ సినిమా. ఈ సినిమా గురించి దర్శకుడు చందు ఆసక్తికర విషయాన్ని చెప్పారు. ఈ సినిమాలోని సీక్వెన్స్ను చిత్రీకరించేందుకు ఏకంగా పద్దెనిమిది కోట్లు ఖర్చు చేశామనే విషయాన్ని కూడా తెలియజేశారు. ఇక నాగచైతన్య అభిమానులు కూడా ఈ సినిమా కోసం వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్నారు. కొన్నేళ్లుగా సూపర్ హిట్ కోసం చూస్తూ ఉన్నారు చైతు. ఖచ్చితంగా సాయి పల్లవి నాగచైతన్య చేసినటువంటి తండేలు మూవీ సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తుందంటూ ఉన్నారు కూడా. మొత్తానికి నిర్మాత అలాగే దర్శకుడు ఈ సినిమాపై ఎంతో హోప్స్ పెట్టుకున్నారు. డిజిటల్ మాధ్యమాల్లో కూడా ఈ సినిమాపై మంచి హైప్ కనిపిస్తోంది.